చాలామంది దగ్గుతో బాధపడేటప్పుడు పళ్ళ రసాలు కానీ పండ్లు కానీ తింటే దగ్గు ఎక్కువ అవుతుందని భావిస్తూ ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. పండ్లల్లో ఉండే విటమిన్ సి కానీ ఫ్రూట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మీ దగ్గు కారణమైన ఇన్ఫ్లమేషన్ తగ్గించటానికి, ఆ ఇన్ఫ్లమేషన్ కారణమైన క్రిముల్ని చంపటానికి ఈ సూక్ష్మ పోషకాలు బాగా ఉండే జ్యూసులు, ఫ్రూట్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు దగ్గొచ్చినప్పుడు కాస్త కమలా జ్యూస్ కానీ, బత్తాయి జ్యూస్ కానీ, దానిమ్మ జ్యూస్ కానీ, పైనాపిల్ కానీ ఇట్లాంటి కాస్త తేనె కలుపుకుని త్రాగండి, పంచదార వేయకుండా, చల్లగా లేకుండా త్రాగండి. ఫ్రూట్స్ని కూడా కాస్త ఎక్కువ మోతాదులో తీసుకోండి. దగ్గు త్వరగా తగ్గాలనుకుంటారా? మధ్యాహ్న పూట ఒక్కసారే ఉడికిన ఆహారాన్ని మీరు తినండి. ఉదయము సాయంకాలం, ఉదయం ఒక రెండు జ్యూసులు త్రాగుండండి, ఉడికిన ఆహారాలు టిఫిన్లు చేయకండి, దగ్గు త్వరగా తగ్గుతుంది. సాయంకాలం ఉడికిన ఆహారం తినకుండా సాయంకాలం ఆరు గంటలకి డిన్నర్లో ఓన్లీ ఫ్రూట్స్ అయితే తిని ఆపేసేయండి. పది రోజులు పట్టే దగ్గు ఐదారు రోజులు తగ్గిపోతుంది. కాబట్టి జ్యూసులు, ఫ్రూట్స్ దగ్గును పెంచవండి. దగ్గును త్వరగా తగ్గించడానికి మదర్ నేచర్ ప్రసాదించిన చక్కటి ఆహారాల మీద ఇట్లాంటి నిందలు వేసి పండ్లకి పళ్ళ రసాలకి దూరం కాకండి.